ఇండిగో వాడు మొత్తం బంద్ పెట్టిండు. ఎందుకు బంద్ పెట్టిండు? సంవత్సరం కిందట సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కొన్ని రూల్స్ పాస్ చేసింది. ఏమని? శ్రమ దోపిడీ చేయొద్దు, వారానికి ఒక పైలట్ అంటే గింతనే.
బలుపా, అహంకారమా, ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా, ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
ఎగ్జాక్ట్లీ ఆ రూల్ పెట్టింది ఎవరు? రామ్మోహన్ నాయుడు గారు. శ్రమ దోపిడీ, పైలట్ల శ్రమ దోపిడీ జరుగుతుంది కాబట్టి 36 గంటల రెస్ట్ టైం ని 48 గంటలు చేసింది రామ్మోహన్ నాయుడు గారు. కానీ ఇట్లాంటి పెయిడ్ కుక్కలు ఏం మాట్లాడతాయో ఒక్కసారి వినండి.
भारत, मोदी सरकार क्या करे?
एग्जैक्टली, मेरा भी यही सवाल है कि अगर तुझ जैसे को भी ये सवाल पूछना पड़ रहा है तो मोदी सरकार क्या कर रही है?
ఊర్లో పెళ్ళైతే కుక్కల హడావిడి అని ఒక సామెత ఉంది. ఊర్లో కాదు, గవర్నమెంట్లో, ఇండియాలో ఏ విభాగం ఫెయిల్యూర్ అయినా ఈ పేటీఎం గాన్లు వస్తారయ్యా, ఇస్తరాకులు ఏరుకొని. వీళ్ళకేం తెలియదు ఇందులో. మంచి మాటలు చెప్పాలంటే ఇలా కాదు తెలియదు, కానీ మధ్యలో వచ్చి మటుకు పాపం రామ్మోహన్ నాయుడు గారు ఎప్పుడో వేసిన డాన్సులు ఇప్పుడు వేసుకుంటా సునకానందం పొందుతుంటారు. సిగ్గు రాదు. థూ, జై హింద్.